అవ్వా అవ్వా.
ఏం పావని?
అవ్వా నాకు బాగా జలుబు చేసేసింది, ఏదైనా చిట్కా ఉంటే చెప్పవ్వా.
ఈరోజు మా కూతురు చేత నాటుకోడి పులుసు చేయిస్తాను. ఆ పులుసు తాగు, నీకు జలుబు తగ్గిపోద్ది.
అవునా? సరే అవ్వా.
నూనె,
పట్టా మొగ్గ ఏలక్కాయలు,
ఎర్రగడ్డ, టమాటా, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర బాగా వాడ్చుకోవాలా.
ధనియాలు, పచ్చి కొబ్బరి, అల్లం, తెల్లగడ్డ, జీడిపప్పు పేస్టు, పసుపు, కారం,
నాటుకోడి ముక్కలు ఉప్పు పసుపు వేసి 10 ఇజిళ్ళు వచ్చిన దాకా ఉడకబెట్టుకోవాలా.
తగినంత ఉప్పు, తగినన్ని నీళ్లు.
అవ్వా అవ్వా, భలే వాళ్ళు కదమ్మా మీరా, నన్ను పిలవకుండా ఏదేదో చేసుకుంటున్నారా?
అలా ఏం కాదులే చెర్రీ, రా చెర్రీ, నువ్వు కూడా తిందువా.
నాటుకోడి పులుసు అయితే రెడీ అయిపోయింది. టేస్ట్ చూసి ఎలా ఉందో చెప్పు పావని.
సరేమా, సరిగ్గా ఉంది.
మీరు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.
మా అవ్వ మజాకా, మా అమ్మ మజాకా.